హరి ఓం. ఈనాటి మంత్రము మహాగుణ సౌశీల్య సౌలభ్యాది అపార గుణసాగరుడు. సౌశీల్యము, సౌలభ్యము మొదలైనటువంటి అన్ని గుణాలు కలిగినటువంటి వాడే ఆ శ్రీ వెంకటేశ్వరుడు. మానవ జీవితంలో మనము ఏవైతే అపార గుణ సంపత్తి కలిగి ఉండాలో, ఏ గుణాలను మనం కలిగి ఉండాలో వాటన్నింటినీ రామావతార రూపంలో చూపిన వాడే ఆ శ్రీ వెంకటేశ్వరుడు. అటువంటి సత్వగుణాలు ఏవైతే గుణాలు మనతో పాటు మన చుట్టుపక్కల అందరినీ కూడాను ప్రభావితం చేస్తాయో అటువంటి సత్వగుణ సంపదలన్నిటికీ కారణమైనటువంటి వాడే ఆ శ్రీ వెంకటేశ్వరుడు. ఓం మహాగుణాయ నమః. ఓం మహాగుణాయ నమః. ఓం మహాగుణాయ నమః.